జై శ్రీమన్నారాయణ రామా రా ఎంతకాలమైందో నిన్ను చూడకన్నట్టుగా ఉంది రామా భోజనం చేద్దువురా నేనే వడ్డిస్తా అని కౌసల్యాదేవి రాముడికి ఒక మంచి సింహాసనం వేసి భోజనం వడ్డిస్తోంది దత్తమాసనం ఆలభ్య భోజనే నా నిమంత్రిత అమ్మ వడ్డిస్తూ ఉంటే రాముడు దగ్గరగా వెళ్ళి అమ్మ దగ్గర చేతులు కట్టుకొని నిలబడి చాలా వినయంగా అమ్మ వేసినటువంటి ఆ సింహాసనాన్ని ప్రక్కకు జరుపుతూ అమ్మతోని ఇలా అంటూ ఉన్నాడమ్మా నీకు తెలియనటువంటి ఒక భయంకరమైనటువంటి విషయం ఇప్పుడు చెప్పబోతున్నా అమ్మా ఇది నీకు సీతకు లక్ష్మణునికి అందరిని కూడా దుఃఖసాగరములో ముంచేటటువంటి వార్త అమ్మా నేను దండకారణ్యానికి వెడుతూ ఉన్నాను గమిష్యే దండకారణ్యం అడవుల్లోనికి వెళ్తున్నా అమ్మా ఇక నువ్వు నా కోసం వేసేటటువంటి మంచి మంచి ఆసనములతో నాకు పని లేదమ్మా నేను దర్భాసనముల మీద కూర్చొని దర్భాసనముల మీదనే పడుకునేటటువంటి సమయం ఆసన్నమైందమ్మా అమ్మా నీ చల్లటి చేతులతో వడ్డించేటటువంటి భోజనము తినేటటువంటి అదృష్టమిక నాకు లేదమ్మా నేను అడవులలో తిరుగుతూ ఎప్పుడు ఎక్కడ ఎట్లా దొరికితే ఆ దొరికినటువంటి పూలు పండ్లు ఆకులు అలములు తినేటటువంటి సమయమాసన్నమయ్యిందమ్మా అమ్మా నేను పదునాలుగు ఏండ్లు అడవిలో ఉంటాను అడవికి వెడుతున్నా నాన్నగారు నన్ను అడవికి పంపిస్తున్నారు భరతుడికి నా తమ్ముడికి రాజ్యాన్ని ఇస్తూ ఉన్నాడు రాజ్యాభిషేకం చేస్తూ ఉన్నాడమ్మా నేను ఒక తాపసుడిలాగా అడవికి వెళ్తున్నా అని రామచంద్రుడు గంభీరముగా తన అరణ్యవాసపు వార్తని గురించి అమ్మతో చెప్పగానే పపాత సహసాదేవి ఒక్కసారిగా అమ్మ కుప్ప కూలిపోయింది ఒక్కసారిగా నేల మీద పడిపోయింది అమ్మా సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలుగు పరమశివుడు చెప్పిన పరమ పావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు పార్వతీ ఆంజనేయ ఆంజనేయస్వామి సకల దేవతలు పితృదేవతలు మహర్షులు ఆచార్యులు భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం रामा रामा दशरथ रामा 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 दशरथ रामा हे हे राजा रामा हे हे राजा रामा हे हे सीता रामा हे हे सीता रामा జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనంతవా తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించమే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ